గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
అయిపోద్ది. నువ్వు ఎవరికైనా చెప్పావంటే ఈ విషయం.
నేనేం చెప్పను, ఏం చెప్పు.
ఏం చేస్తున్నావే? రీసౌండ్ వస్తుంది నాకు.
అవునా? నేనంటే నువ్వు సీక్రెట్ అన్నావు కదా అని మా రూమ్లోకి వచ్చేసి డోర్ లాక్ పెట్టుకొని మాట్లాడుతున్నాను.
రా, నువ్వు ఎవరికి చెప్పను, నువ్వు చెప్పావంటూ మొన్న చూడు మరి, నేను చెప్తున్నాను.
నువ్వు నన్ను కూడా నమ్మట్లేదు కదా, సరేలే.
చెప్పకూడదు. చిచ్చి నమ్మడం కాదురా, నాకే ఏమి లేదు, నువ్వు చెప్తావని కాదు, ఈ విషయం బయటికి రాకూడదు.
మరేంటి చెప్పు.
వచ్చింది
కిరణ్ ప్రామిస్ రాదు, చెప్పు.
మా గోడలకి నీ గోడలకి అన్ని గోడలకి చెవులు ఉంటాయి కదా, అందుకే అంటున్నాను దాన్ని.
అన్ని గోడలు కళ్ళాలు వేసాను కానీ మ్యాటర్ చెప్పు.
హలో తేజగాడు నన్ను ఆడు పక్కన పడుకోమని అడిగాడు తెలుసా ఒకసారి.
కిరణ్
నిజం, ఈ విషయం ఇప్పటిదాకా ఎవరికి తెలియదు.
ఎప్పుడు కిరణ్?
ఆడి పెళ్లికి వెళ్ళినప్పుడు,
ఎవరి పెళ్ళికి వెళ్ళినప్పుడు?
ఆడి పెళ్లికి వెళ్ళినప్పుడు,
తేజ పెళ్ళికి వచ్చినప్పుడా?
ఆడి పెళ్లికి వెళ్ళి ఇంట్లో ఉన్నాను కదా
ఏ నాకు సరిగ్గా చెప్పే అర్థం కావట్లేదు.
అప్పుడు. వాడి పెళ్లికి 3 రోజుల ముందు వెళ్ళానా అప్పుడు.
ఓకే, అదే నాతో
అప్పుడు నా కొడుకున్నాడు, నా కొడుకు నేను ఉన్నాం.
ఓకే, ఎప్పుడు రంగబాబాయ్ ఇంటికి వెళ్ళినప్పుడా?
అప్పుడు మోక్ష ఆమా
రంగబాబాయ్ ఇంట్లో ఉన్నప్పుడు.
రంగబాబు ఇంట్లో ఉన్నప్పుడు, అది అక్కడ ఇల్లు ఉంది కదా, ఇక్కడ పెందు ఏమంటారు దాన్ని, మొన్న కుందన ఫంక్షన్ అయింది చూడు, ఆ ఇల్లు, అది ఏరియా గుర్తురావట్లేదు గమ్ముని.
చిన్న ముషిడివాడ, చిన్న ముషిడివాడ, చిన్న ముషిడివాడే, చిన్న ముషిడివాడ.
చిన్న ముసిరివాడ, చిన్న ముసిరి, అక్కడ ఆ ఇంట్లో ఉన్నప్పుడు.
ఎవరు అడిగారు? తేజగాడు అడిగాడా? ఏమని అడిగాడు
చెప్పు తీసుకొని కొడతాను అన్నాను.
అన్నావా? అంత డైరెక్ట్గా ఎలాగ అడిగాడే నిన్ను?
నువ్వు నువ్వు అలాగే అడిగాడు,
ఏమని?
నువ్వు నాతో పడుకుంటావా, నాకు ఇస్తావా అనేసి. చెప్పు తీసుకుని కొడతాను ఎదవా, నీ కంటికి ఎలా కనబడుతున్నాను రా నేను,
ఆ, ఉమ్,
నీకు వావి వరుసలు లేవా, నా కొడుకు అంత కొడుకున్నాడు, నా కొడుకుతో పాటు కొడుకుతో సమానం తమ్ముడు అంటే అలా అడగడానికి నోరు వస్తుందిరా.
ఉమ్, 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 ఉమ్,
నేనేదో పెళ్లికి బాబాయ్ పిలిచాడని ఒక ఇంటి ఆడపిల్లకి ఒక అక్కగా వచ్చాను, ఏదో నాకు ఏదో ఇచ్చేస్తారు పెట్టేస్తారని కాదు.
ఉమ్, ఉమ్. అంతే కదా.
ఈ విషయం బాబాయ్కి పిన్నికి చెప్పినంటే నీకు ముందు పడతాయి, నీ ఎవరైతే అమ్మాయి వస్తే అమ్మాయి తెలిస్తే నువ్వు ఇలా ఇది అయిపోతావు అంటే, మా వద్దు కిరణ్ ఎవరికి చెప్ప, అడిగాడని ఎవరితో అనుకుని నీ పిల్లల మీద ఒట్టు ఆయన అలాగనేసరికి నేను అనుకున్నాను,
వేసాడా? ఉమ్,
నా పిల్లలకి నేను చేసిన తప్పు అయితే నా పిల్లలకి ఏం అవ్వకూడదు, నా పిల్లలకి ఒట్టు తీసి గట్టు మీద పెట్టేశాను, అందుకే నీకు చెప్పాను.
ఉమ్, ఉమ్, ఉమ్. నువ్వు నువ్వు నీతుందని కూడా చెప్పావే.
నన్ను నేను నిద్దట్లో వచ్చి నా పక్కన పడుకున్నాడు తెలిసాడు
ఎవరు?
తేజగాడు నేను అంటే ఆ గదిలో, ఆ గదిలోని బాబాయ్ పిన్ని కొందన అందరూ పడుకున్నారు ఆ గదిలో.
నీ పక్కన? ఆ, ఆ.
నేను తేజ, సాత్విక్ గాడు, తేజ గాడు మంచం మీద పడుకున్నాడు. నేను బాబుని వేసుకుని కింద పరుపు వేసుకుని పడుకున్నా తేజ గదిలో.
ఉమ్, ఉమ్,
వాడు అడగగానే నేను గసిరేసాను. గసిరేసిన తర్వాత బాబు నేను పడుకుంటే వచ్చి నా పక్కన పడుకున్నాడు.
ఉమ్.
మామూలుగా తమ్ముడే కదా క్యాజువల్ గా అంటే మా వంశీ ఎలాగో వాడు నాకు అలాగే కదా, ఫోన్లే కదా.
అవును.
కొన్ని చిన్నపిల్లడు తెలిసి తెలియక అలా అడిగాడు పోనీ అని నేను పోనీ తప్పుగా పోనీ తమ్ముడే కదా అని చెప్పి ఊరుకున్నాను. కాలు చేతులు మీద వేసాడు. నువ్వు మధ్యాహ్నం అక్కడి నుంచి లేచి మీద పైకి వెళ్ళి పడుకో, నేను నన్ను బయటికి వెళ్ళి పడుకోమంటావు అంటే వద్దు వద్దు కిరణ్ నేను పడుకొని చెప్పి పైకి వెళ్ళిపోయాడు.
ఉమ్, ఉమ్.
నన్ను చెయ్యి నన్ను మీద చేతిలో టచింగ్ కూడా చేసాడు వాడు.
ఆడా ఎంత నీచుడు అంటే వదినా.
కానీ విషయం ఎవరికి తెలియదు విషయం.
ఏంటి?
నాకు తేజగాడికి తప్ప,
ఆ. ఎవరికి?
నాకు తేజగాడికి తప్ప ఈ విషయం ఇంకెవరికి తెలియదు.
ఉమ్, ఉమ్. ఇది ఏం చెప్పుకునే విషయం చెప్పేది?
ఇలాంటివి ఏం చెప్పుకుంటాం?
హార్ట్ బ్రేక్ అవుతుంది, రోజు రోజుకి బ్రేక్ అయిపోతుంది. ఈ అమ్మ.
నన్ను బలవంతం చెయ్యబోయాడు కూడా యాక్చువల్ గా తెలిసేవాడు. కానీ నేను
ఏంటి వదినా? ఏంటి నిన్ను బలవంతం చేయబోయాడా?
పడుకునే పక్కన పడుకుని చెప్పి బలవంతం చేయకపోతే గమ్మున నెట్టేసి నువ్వు ముందు పైకి వెళ్ళి పడుకోరా తేజ, ఇది కరెక్ట్ పద్ధతి కాదు,
ఆ, ఆ.
పెళ్లి పెట్టుకుని ఏంటి అదవేశం నీకు అంత ఇది ఎక్కువైపోతుంది అంటే అట్రాక్షన్. ఒరే నీకు అట్రాక్షన్ అవ్వచ్చేమో, నీకు ఇన్ఫెక్షన్ అవుతుంది, నాది ఇన్ఫెక్షన్ అట్రాక్షన్ అయ్యే వయసు కాదు నాది, నాకు పెళ్ళయింది కొడుకున్నాడు, నువ్వైందని నాది అలాగా అనుకుంటా చాలా రాంగ్. రేపు పొద్దున్న నీకు ఎవరు వైఫ్ ఎవరు వస్తుందో తనే నీకు అట్రాక్షన్ అయినా లవ్ అయినా అఫెక్షన్ అయినా ఏదైనా సరే, ఇంకా వేరే అమ్మాయిని ఇలా వంకర టింకరగా చూడడం, వంకర టింకర ఆశలు చేయడం మానుకొని నువ్వు లైఫ్ లో బాగుంటే బాగుపడతావు, ఏదో పీకేద్దాం ఊరబొడిచేద్దాం అని ఇలా ఎదవేసలు ఇస్తూ శంక నాకిపోతావు ఇంకా నేను వార్నింగ్ ఇచ్చాను వాడికి నేను.
ఉమ్, ఉమ్, ఉమ్. హార్ట్ బ్రేక్ అయిపోతుంది, రోజు రోజుకి బ్రేక్ అయిపోతుంది. అస్సలు ఏడాలో పిచ్చి వచ్చిందల్లా నవ్వాలంటే ఏటి అర్థం కావట్లేదు బాబు అసలు.
మరి ఇప్పుడు నేను చెప్తే అర్థమైందా? హారికత అది రాసుకొని పూసుకోవడం తినడం మన దగ్గర పది పత్తి కబుర్లు మాట్లాడడం ఏమనుకుంటున్నావు మరి?
అర్థమైపోయిందిలే, వీళ్ళకి బాబీ వరుసలు లేవని అర్థమైంది.
ఏ నీకు విషయం చెప్పనా?
ఆ.
పద్మత్త తెలుసా? పద్మత్తల కొడుకులు తెలుసా ఇద్దరు, రవీను శ్రీ మణిక, వాళ్ళ పేరేంటి,
పద్మత్ కొడుకులు ఎవరు?
మణికాంత, రవితేజను మణికాంత్,
లక్ష్మి అత్త కదా, ఆవిడ పేరు ఐడియా లేదులే,
పద్మత్త రంగబాబు వాళ్ళ చెల్లెలే పద్మత్త.
ఆవిడ పేరు తెలియదు.
ఎవరు? ఓహ్! వీళ్ళే తేజ.
వాళ్ళ పిల్లలు ఆవిడ వీళ్ళకి ఫస్ట్ అందరూ కలిసి ఉండేవారు, ఏ ఫంక్షన్ అటెండ్ అయ్యేవారు. అలాంటిది వీళ్ళు వీళ్ళ క్యారెక్టర్స్ వీళ్ళ బిహేవియర్ అన్ని తెలిసిన తర్వాత మరి ఎందుకు వాళ్ళు దూరం అయిపోయారు అనుకుంటున్నావు?
ఓకే.
ఇలాంటి వాళ్ళని తెలిస్తే వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు.
ఓకే.
నీకు విషయాలు ఏవి నీకు తెలియవు,
తెలీవు. అవును.
చాలా మందికి తెలియవు. నాకు ఈ విషయాలన్నీ నాకు చెప్పేసి మణికాంత్ గారు నాకు టచ్ లో ఉంటాడు, బాగా మాట్లాడతాడు.
ఆ! ఓకే.
నాకన్నా నాది సేమ్ ఏజ్, కాకపోతే నా మీద కొంచెం పెద్దోడు వాడు.
మణికాంతా? రమాకాంత్. మణికాంత్ కాదు రమాకాంత్.
రమాకాంత్, మణికాంత్ అంటారు, రమాకాంత్.
ఆ!
రమాకాంత్ నా మీద కొంచెం పెద్దోడు.
ఓకే.
వాడిని బావ అంటాను నన్ను చిన్నప్పటి నుంచి బావ. మేము అందరం కలిసి ఆడుకునే వాళ్ళు, చిన్నప్పుడు అందరం కలిసి ఉండేవాళ్ళం. ఏ ఫంక్షన్ అటెండ్ అయ్యి ఏ ఫంక్షన్ ఆడుకుని నేను, తేజ గారు, రమాకాంత్, రవితేజ అందరం కూడా సరదాగా ఉండేవాళ్ళం, సరదాగా.
హ్మ్.
అప్పుడు కూడా రమాకాంత్ దగ్గర కూడా నాతో ఎదవేసలు వేసేవాడు తేజ గారు.
అంటే?
ఆ చిన్నపిల్లలు అప్పుడు పట్టుకోవడం, లాగడం, పీకడం.
ఓకే. ఓకే.
ఆడు మొన్న ఫోన్ చేసినప్పుడు రమాకాంత్ గారు అడిగాడు, చిన్నప్పుడు కూడా నీతో ఇంతే ఇలాగే బిహేవ్ చేశాడు. మరి ఆడు నాతోనే కదా, ఏ అమ్మతో అలాగే బిహేవ్ చేసేవాడు, చిన్నవాడే కదా, ఏదో సరదాగా అనుకుంటారు కానీ మనకు మనం మెచ్యూర్డ్ కాబట్టి కొంచెం ఆలోచిస్తాం.
ఆ!
అప్పుడు మాకు చిన్నోడు కదా ఇటు తేజ గాడు, మేమంటే కొంచెం పెద్ద.
అవును.
నాకు డైలాగ్ కొట్టింది గుర్తుందా, అని చూస్తే చిన్నప్పుడు మొహం గుర్తొచ్చింది కదా అందుకే ఏమన్నా ఆ టైప్ తయారన్నమాట.
ఎప్పుడు? <gasps> హ్మ్.
ఏ చెప్పు ఇలాంటివన్నీ ఏం చెప్పుకుంటాను రా చెప్పు, చెప్పుకుంటే ఏమవుద్ది, మా ఇంటి పరువు పోద్ది, ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోద్ది, వాళ్ళతో పాటు నా జీవితం కూడా నాశనం అయిపోద్ది.
అమ్మో! ఏటి చెప్పుకోను.
నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా అత్తమామలు ఉన్నారు, వాళ్ళ దగ్గర తరెత్తుకోవాలా?
అంతే. అవును.
వాళ్ళు ఆ జీవితాన్ని నాశనం చేసుకోండి, నేను నా జీవితాన్ని నాశనం చేసుకోనా?
హ్మ్.
ఇప్పుడు నువ్వనే కాదు ఎవరైనా మా ఆయనకి విషయం చెప్పేసినా నాకు నష్టమేం లేదు,
హ్మ్.
మా ఆయనకి విషయం చెప్పి నాకు నష్టం లేదు, ఎందుకంటే నేనంటే మా ఆయనకి తెలుసు.
హ్మ్. తెలుసు. అవును.
నా మీద ఒక ఎవరైనా నిందేసినా కూడా నా మొగుడు నన్ను అంత అనుమానించి అని ఇలాంటి దానివా అలాంటి దానివా, నీ తమ్ముడు ఇది ఆ భాష లేవా అని అన్నాను కూడా లేదు. ఎందుకంటే నేను ఎలాంటి దానో, నా క్యారెక్టర్ అనేది, నేను ఎవరితో ఎంత క్లోజ్గా ఉంటానో, ఎంత లిమిట్స్, నేను ఎంత క్లోజ్గా ఉన్నా నా లిమిట్స్ ఎంతవరకు ఉంచుకుంటానో మీ అన్నయ్యకి అన్నీ తెలుసు నా గురించి.
హ్మ్.